ఈవిడ కనిపించట్లేదని ఇంట్లో పనిచేసావిడ కంప్లైంట్ ఇచ్చింది.
మంచిదైంది. ఆయన అరెస్ట్ చేయడానికి మనకి ఇది ఒక అద్భుతమైన ఛాన్స్.
ఆవేశపడకూడదు. పెద్దన్న ఊర్లో లేడు. పని మనిషి కంప్లైంట్ ఇచ్చింది మన ఎస్పీ మీద.
మన ఎస్పీ మీద?
ఎస్.
అవకాశం ఉంది మేడం. ఆ లేడీ మీద ఎస్పీకి ఓ క్రష్ ఉండేది.
ఇది సీక్రెట్గానే ఉండాలి. ఎస్పీ ఇన్వాల్వ్డా కాదా అని ఎంక్వైరీ చేయండి.
Okay madam.
అంతవరకు ఈ విషయం బయటికెళ్ళకూడదు.
Yes madam, I know. నన్ను నమ్మండి.
పొద్దు పొద్దుగాలే ఇడిశాపం మట్టి గిడిసే లొట్టేసుకు తిందాం అనుకున్నా. ఈ మహాతల్లి తెల్లారి గట్టే వచ్చేసినది. ఇప్పుడు నేనేం చేయాలా? కూసో కూసో. ఏం తల్లి స్టేషన్లో ఒకడు అగుపించట్లేదు.
ఏ, నేను మీ కంటికి ఆనట్లేదా?
కంటి కనిపిస్తా ఉంటే ఆనుకుంటే ఉంటావు. మిగతా వాళ్ళు ఏడాని అడుగుతున్నా.
ఎవరూ లేరు. దాసన లాకప్ తాళం ఇంట్లో పెట్టొచ్చారట, తేవడానికి వెళ్ళారు.
ఆయనకేమన్నా మెంటలా? ఒక పులికి జింక పిల్లల్ని కాపలా పెట్టిపోవచ్చునా?
నేను అదే అడిగితే దానికి ఒక కారణం ఉంది, ఉండమ్మా అన్నాడు.
ఏంది కారణం ఉంది తోరణం ఉందనే? ఒకసారి ఇట్లనే పిచ్చోళ్ళ ప్రవర్తిస్తాడు. రేయ్, ఏం చేసి వచ్చినావురా? అడిగేదానికి బదులు చెప్పకుండా మతిపోయిన పందిలా సూతావేందే?
ఇరవై ఐదు రేపులు సక్సెస్, ఇరవై ఐదు రేపులు ఫెయిల్యూర్, మొత్తం యాభై రేపులు.
ఏందిరా సచిన్ టెండూల్కర్ నూరు రన్లు కొట్టినట్టు గొప్పగా చెప్పుకుంటావేందే? ఏమా యాభై మందిని రేపులు చేస్తున్నాడు పక్కలో. ఏ పిచ్చిన పుత్రుడైనా ఓ కన్నెపిల్లని కాపలా పెట్టిపోతాడా? నువ్వు ఊహం లేకున్నా సైడ్ పెర్ఫార్మెన్స్ చక్కగా చేస్తావు కదా తల్లి. ఒక్క ఐదు నిమిషాలు లేటుగా వచ్చుంటే కంబలికి పెట్టిన మంటలాగా నీ బతుకంతా బుగ్గిపాలు చేసేవాడు కదా తల్లి. వెళ్ళి బాబాయ్ నుంచే
వెళ్తాలే, మీరు మీరు పడండి.
ఏరా పంది, అమ్మాయిల్ని రేపు చేస్తున్నోడికి కాపలాగా ఒక లేడీ కానిస్టేబుల్ని అదే కన్నె పిల్లలు పెట్టిపోతావరా?
అంటే స్టేషన్లో ఉండరా?
మరి ఆడ ఉంటారా పంది? ఆడనే ఉన్నారా?
యో ఎడ్డో ఆడి నుంచి వెళ్ళిపోయా.
ఏందిరా వెళ్ళిపోయేది? ఎందుకురా?
ఇంతవరకు ఆడు ఆడపిల్లని ఏం చేయలేదంట, అన్ని రేపులు మగవాళ్ళేనంట.
ఆ?
ఏ హెడ్, తలుపు నువ్వు మూస్తావా లేక నన్ను ముయ్యమంటావా?
దీని బయటికి రానివ్వరని నమ్ముతున్నా.
మీ నమ్మకం ఓము కాదు. పద్మిని రూమ్ ఎక్కడో చూపించండి.
రండయ్యా చూపిత్తా. ఇదేనయ్యా అమ్మగోరి గది.
ఎంక్వైరీనా? అది నువ్వు నన్ను మతుండే మాట్లాడుతున్నావా?
ఎస్ సార్, మీరు ఒక సీనియర్ ఆఫీసర్ అని తెలిసే మాట్లాడుతున్నాను. డిఎస్పీ పర్మిషన్తోనే ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. Please cooperate.
సరే, ఏంటా ఎంక్వైరీ?
సార్, మీకు పద్మిని అనే ఆవిడ తెలుసా?
పద్మినా? అలాంటి వాళ్ళెవరో నాకు తెలీదు.
ఒకసారి ఇల్లు సోదా చేయాలి.
డిపార్ట్మెంట్లో నాకున్న ఇమేజ్ నా డిఎస్పీ చెడగొట్టాలనుకుంటుందా?
సార్, నేను డ్యూటీ చేయడానికి వచ్చాను. Can I?
నీకేం కావాలి అడుగు. డబ్బా, ప్రాపర్టీయా లేక?
ఒక సీనియర్ ఆఫీసర్ ఇలా మాట్లాడచ్చా? నాలాంటి జూనియర్స్కి ఒక ఉదాహరణగా ఉండాలి. ఉక్రోషం కలిగించేలా మాట్లాడకూడదు. ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయటం